Hello everyone, welcome back to my channel. కొత్త కొత్త రుచులు కావాలనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసి పోపు వేగినాక ఆ మీడియం సైజులో ఉన్న పెద్ద ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోపు అంతా వేగనిద్దాము. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. ఉంటే మీ దగ్గర ఒక ఎండుమిర్చి తుంపి వేసుకోండి. ఇలా అంతా కూడా ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి bellam charu. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంలో నుంచి చిక్కటి చింతపండు రసాన్ని తీసి ఇందులోకి వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసాక ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని ఉప్పు, పసుపు, ఉప్పు కారం అవన్నీ కూడా సరిపడియో లేదో చెక్ చేసుకొని, మాకైతే అన్నీ బాగా సరిపడి ఇలా 2-3 పొంగులు వచ్చేదాకా బాగా పొంగనిద్దాము. ఇది చాలా బాగుంటుందండి. నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు, పైత్యం చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే కూరలో బోరు కొడితే ఇలా ఈ రెసిపీ ట్రై చేయండి. ఒకసారి తింటే మీరు జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. ఇలా 3 పొంగులు వచ్చాక బెల్లాన్ని తురుముకొని వేసుకుందాము. ఈ bellam charu తీయగా బాగుంటాయి, తీయగా పుల్ల పుల్లగా బాగుంటాయి. ఇప్పుడు ఈ బెల్లం వేసాక బాగా 2-3 సార్లు ఇలా కలిపేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bellam charu రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చూపిస్తా చూడండి. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని ఈ bellam charu వేసుకొని తింటే దీని ముందు ఏ కూరలు పనికిరావండి, అంత బాగుంటుంది ఈ రెసిపీ. సో నాకు ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం, మా అమ్మమ్మ బాగా చేస్తుంది. సో ఇప్పుడు నేను చేస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.